హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం టొమాటో కర్రీ ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా? టొమాటో కర్రీ చేయడం కూడా రాదా తల్లి మాకు అని అనుకుంటున్నారు కదా, అదేం లేదండి. ఎప్పుడు మనం అన్ని వెజిటేబుల్స్లో టమాటో అయితే వాడతాం కదా, అన్ని కూరగాయలలో వాడతాం. చిక్కుడుకాయ టమాటో, బెండకాయ టమాటో, టమాటో పప్పు, ఆలు టమాటో, ఇట్లా అన్నీ వాడతాం. కానీ అచ్చం టమాటో కర్రీ మాత్రం ఎప్పుడు వండుకోము కదా. సో నేను ఇప్పుడు వండుతున్నాను. సో అదే మీకు చూపిస్తాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇట్లా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఒక two to three tablespoons వరకు ఆయిల్ అయితే వేసుకోండి. మంచి ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ వేసేసుకోవాలి. ఇట్లా నేను చూపిస్తున్న విధంగా చిన్నగా సన్నగా కట్ చేసుకోండి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది, ఒకటి పెద్దదైతే సరిపోతుంది. ఆ తర్వాత మంచిగా ఇక్కడ కరివేపాకు వేస్తున్నాను నేను. కరివేపాకు వేసేసి మొత్తం మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ మొత్తం గోల్డెన్ కలర్లో మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఆనియన్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలన్నప్పుడు మనం కొంచెం సాల్ట్ అనేది వేసుకోవాలి. సాల్ట్ అనేది వేసుకుంటే ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, నేను సాల్ట్ వేసాను. ఇక్కడ నేను వాడుతున్నది పింక్ సాల్ట్ అన్నమాట. సో నేను కొంచెం వేసాను, మీరు కూడా ఇక్కడ ఇక్కడ ఆనియన్స్ ఫాస్ట్గా ఫ్రై అవ్వాలనుకుంటే కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని. సో ఇంకా ఇవి కొంచెం ఫ్రై అవుతున్నాయి అన్నప్పుడు మనం ఇక్కడ పసుపు వేసుకుంటున్నాం. పసుపు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా ఫ్రై అయితే అయిపోతున్నాయి. సో ఇట్లా మంచిగా కలుపుకోవాలి. కింద అడుగంటకుండా మాత్రం చూసుకోవాలి. ఎలాగో నాన్ స్టిక్ కాబట్టి ఏం కాదు, పర్లేదు. సో మంచిగా ఇట్లా పూర్తిగా ఫ్రై అవ్వాలన్నమాట ఆనియన్ ఇంకా పచ్చిమిర్చి. మనం ఏ కర్రీ చేస్తున్నప్పుడు కూడా ఆనియన్ పచ్చిమిర్చి అనేది మంచిగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. ఎందుకంటే మొత్తం పచ్చిగా ఉన్నప్పుడే అన్ని కూరగాయలు అందులో వేసేస్తే టేస్ట్ అనేది బాగుండదు. సో ఇట్లా మంచిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇది నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టాను, అల్లం వెల్లుల్లి పేస్ట్. సో అదే అన్నమాట. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఎలా చేయాలో చూడాలనుకుంటే మీరు మన ఛానల్లో ఉంది, చెక్ చేయండి. అండ్ మంచిగా ఫ్రై అయిపోయింది కదా. ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను టమాటోస్ వేస్తున్నాను. ఎన్ని అంటే ఒక మూడు నాలుగు తీసుకున్నాను టమాటోస్. మంచిగా పెద్దగా ఒక నాలుగైదు తీసుకోవాలి టమాటోస్. మంచిగా పొడవులా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం పొడవులా కట్ చేసుకున్నట్టయితే మనకి మంచిగా అవుతుంది కర్రీ. ఎందుకంటే కొందరు కొందరు చిన్నగా సన్నగా కట్ చేస్తారు, బట్ నాకు అట్లా నచ్చదు. ఇట్లా పొడవులా కట్ చేసుకున్నట్టయితే మనకు ఇట్లా తోలు మంచిగా ఊడిపోయి మంచిగా మంచిగా అవుతుంది అనమాట, దగ్గరకు వస్తుంది కర్రీ, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను, మీకు మీరు కూడా ఇలానే చేసుకోండి. సో మంచిగా మూత పెట్టుకుంటే పూర్తిగా మగ్గిపోతుంది, మనకు టమాటా మొత్తం ఉడికిపోతుంది అన్నమాట. చూసారు కదా, పూర్తిగా ఉడికింది. ఇంక కొంచెం ఇంకొంచెం ఉడకాలన్నమాట. సో అప్పుడు ఉడుకుతున్నప్పుడే మనం ఇక్కడ కారపొడి వేసుకుందాం. చూస్తున్నారు కదా, ఒక నేను two to three tablespoons వేస్తున్నాను కారం అనేది.
సో కారం ఎక్కువ ఉన్నట్టయితే కొంచెం తక్కువ వేసుకోండి, నేనైతే త్రీ వేసాను. సో మంచిగా వేసేసుకొని మంచిగా అడుగంటకుండా మొత్తం కలుపుకోవాలన్నమాట. ఒకవేళ మీకు మాడిపోతుంది అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసేసుకోండి, సరిపోతుంది. సో వాటర్ యాడ్ చేసేసుకొని మంచిగా మళ్ళీ ఒకసారి క్యాప్ పెట్టుకున్నట్టయితే మనకు టమాటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడండి మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ అనేది. మంచి ఎట్లా అంటే మనకు టమాటో చట్నీ లాగా అవుతుంది అన్నమాట. ఇక అది ఒక three four days two to three days అయినా మనం తినొచ్చు దాన్ని, ఏం ఖరాబ్ కాదన్నమాట. ఎందుకంటే మనం వాటర్ వేయలేము కదా, సో ఖరాబ్ అనేది కాదన్నమాట మనకి, చాలా బాగుంటుంది టేస్ట్. సో లాస్ట్లో నేను ఇక్కడ ధనియాల పొడి వేస్తున్నాను. వేసేసి మంచిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నట్టయితే మనకు టమాటా కర్రీ రెడీ.